ఓం మహాగణాధిపతి ఓం మహా సరస్వతి అనమా శివాయువేనమా జయ గురు దత్తాత్రేయన్మ యాదేవి సర్వృతి మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తస్తే నమస్తే నమోన్మ జయ గురు దత్తాత్రేయ నమ శ్రీ గురు దత్తాత్రేయన్మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా చూసుకుంటే అక్షయ తృతీయ ప్రాముఖ్యతమంతా కూడా ఈ రోజున తెలుసుకుంటాం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మంతా కూడా అక్షయతృతి రోజున ఎటువంటి దానాలు చేసుకోవాలి ఎటువంటి పరిహారం చేసుకుంటే కనుక అఖండమైన లక్ష్మి కుబేర అనుగ్రహం కలుగుతుంది తన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడి అనంతమైన రాజయోగం కలగడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో చేసుకుందాం ప్రధానంగా అక్షయ తృతి ప్రాముఖ్యమంతా చూసుకుంటే మహాలక్ష్మి యొక్క ఆవిర్భావం జరిగిన తర్వాత మహాలక్ష్మి యొక్క కళ్యాణం అంతా కూడా మహావిష్ణువు యొక్క కళ్యాణం లక్ష్మీనారాయణ కళ్యాణం అంతా కూడా అక్షయ తృతి రోజున జరిగిందని చెప్పేసి ఈ యొక్క కుబేరుడికి అంతా కూడా ఈ యొక్క మహా మహాదేవుడంతా కూడా ఈ రోజున మనకి నవనితృకి అధిపతి అయ్యే విధంగా వరాన్ని పొందే విధంగా చేశారని చెప్పేసి ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా స్కంద పురాణంలో అంతా కూడా చెప్పిన విధానంగా స్కంద పురాణంలో ఎవరైతే కనుక బ్రాహ్మణోత్వం కానీ విధవాళ్ళకు కానీ ఈ యొక్క యాచకులైనా యోగి పొంగోలకైనా కానీ ఈ యొక్క సాధువులకైనా కానీ అన్నదానం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అక్షయ తృతీయ రోజున ఏ పుణ్యకార్యం చేసినా అక్షయ ఫలితాన్ని వస్తుందని చెప్పేసి మనకి స్కంద పురాణంలో చెప్పిన విధానంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే స్కంద పురాణం ప్రకారంగా దానానికి విశేషమైన ఫలితంగా చెప్పారు ఈ యొక్క అక్షయ తృతి రోజున బంగారం కొనాలని చెప్పేసి ఎక్కడ ఏ శాసనలో లేదండి ఏ ప్రాసతోటి మనకంతా కూడా బంగారం అనేది ఈ యొక్క కలిపురుషుడి యొక్క ఆధీనంలో ఉంటుంది కావున బంగారం ఎవరైతే కొంటారో వాళ్ళకి ప్రధానంగా కొంచెం శ్రమతో కూడిన సంపాదన వస్తూ ఉంటుంది అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు ఇక్కడ ఏ శాసనలో కూడా అక్షయ తృతి రోజుననే బంగారం కొనాలి అని చెప్పేసి లేదు ఇక్కడ కూడా ఈ యొక్క ప్రాముఖ్యత ఏంటిదంటే అక్షయ తృతి రోజున దానానికి అన్నదానానికి మీరు తోచిన పోతే బీదవాళ్ళకి ఏదైనా దానం చేయడం కానీ వస్త్రదానం చేయడం కానీ దాని ప్రాముఖ్యత అంతా కూడా చెప్పడం జరిగింది మీకు ఏ దానం చేసుకుంటే ఏ ఫలితం వస్తుంది ఏ దానం చేసుకోవడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి వైకుంఠలోక ప్రాప్తి శాశ్వత పరబ్రహ్మలోక ఒక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అక్షయ తృతి రోజున లక్ష్మీ కుబేర వ్రతమనే వ్రతాన్ని సాయంకాల వేలులో ఆచరిస్తూ ఉంటారు తామర పూలతోటి మహాలక్ష్మి ఆరాధన సహస్రనామాతో ఆచరణ చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం కలిసి వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అక్షయ రోజున ప్రధానంగా మీరంతా కూడా ప్రతి ఒక్క వాళ్ళు ఈ యొక్క లక్ష్మి కుబేర వ్రతాన్ని ఆచరించుకోవడం మహాలక్ష్మి అష్టోత్తర నామాలతోటి ఈ యొక్క రోజాపులతో కానీ మల్లె పూలతో కానీ పూజ చేసుకోవడం కానీ తామర పూలతో కానీ పూజ చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండమైన రాజ్యం కలుగుతుంది మహాలక్ష్మి యొక్క సహస్రనామాలను నామాల్ని ఆచరించుకోవడం వల్ల ఓం శ్రీ మహాలక్ష్మి దైవ్యే ఓం శ్రీ మహాలక్ష్మి దైవ్యే నమ అనే నామాన్ని జపం చేసుకోవడం వల్ల అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది ఒక లక్ష్మీనారాయణ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలుగుతుంది యజ్ఞాతి కృతువులు చేసుకున్న ఫలితం అంతా కూడా కలుగుతుంది యజ్ఞాలు చేసుకున్న హోమాలు చేసుకున్న అన్నీ కూడా పుణ్య కార్యక్రమాలు ఏం చేసినా కానీ దానాలు చేసుకున్నా కానీ కోటి రేట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది వంద రేట్లు పుణ్యప్రాప్తి కలుగుతుంది అఖండమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది వ్యాపారం అభివృద్ధి వస్తుంది ఎటువంటి ఉన్నా కానీ తిరిగిపోయి శీఘ్రంగా అనంతమైన ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది అని చెప్పేసి పురాణం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే గొడుగును దానం చేసుకుంటారో అక్షయ తృతి రోజున మీకు ఎటువంటి కష్టాలున్నా కానీ తిరిగిపోయి గ్రహ దోష నివారణ జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి అని బ్రాహ్మణోత్వం కూడా ప్రధానంగా మామిడి పండ్లను దానం చేసుకోవడం వల్ల అఖండమైన రాజయోగాన్ని రాసిపెట్టి ఉంటుంది భక్తి జ్ఞాన వైరాగ్య మోక్షాలు కలుగుతాయని చెప్పేసి అని అంటారు మామిడి పళ్ళంతా కూడా దానం చేసుకోవడం వల్ల యోగాన అనేది యోగకరంగా ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది తర్వాత ఎవరైతే కనుక దానమైన దానం అనేది దానం ఉంటుందన్నమాట దానం అంటే మంచి కుండనంతా కూడా మట్టి కుండను తీసుకొని దాన్ని శుభ్రం చేసి మంచినీరు అంతా కూడా దాంట్లో పోసి గంగాదేవిగా భావించిన మంచినీరుతో ఉన్న కుండనంతా కూడా వేద బ్రాహ్మణోత్మికని తెలిసి బ్రాహ్మణానం మమ్మ దేవానం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపాయ అని చెప్పేసి ఈ యొక్క మహావిష్ణు స్వరూపకు ఉన్న బ్రాహ్మణోత్మిక కూడా వేదోక్త ప్రకారంగా మమ సర్వ దోష నివారణ సిత్యర్థం మన అఖండ ఐశ్వర్య కటాక్ష సిద్ధ్యర్థం వ్యాపార అభివృద్ధి సిద్ధ్యథం అనే సంకల్పంతో ఈ యొక్క మన మనపూర్వకంగా మనకి ఎటువంటి కోరికతోటి దానం చేస్తున్నాము ఆ సంకల్ప పూర్వకంగా తీసుకొని దక్షిణ పూర్వకంగా బ్రాహ్మణోత్వం కంతా కూడా ఊతకంబోదానం అనేది దానం చేసుకోవడం వల్ల రాజయోగం అనేది రాసి పెట్టుంటుంది ఉంటుంది మీ యొక్క జీవితంలో అంతా కూడా అక్షయ తృతి రోజున ఎవరైతే ఫలదానాన్ని చేస్తారో మీకు అన్నానికి అంతా కూడా ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటుంది ఏ జన్మలో ఉన్నప్పటికీ కూడా మీకు ఎక్కడున్నా కానీ అన్నానికి లోటు లేకుండా ఉంటుంది జలదానం చేసుకోవడం వల్ల ఈ యొక్క చలివేంద్రం అనేది చలివేంద్రం పెడుతూ ఉంటారు అందరికి కూడా ఎండాకాలంలో చలివేంద్రంలో అంతా కూడా మీరు జలాన్ని సమర్పించారు పెంచడం వల్ల అందరికీ కూడా మానవులకంతా కూడా ప్రధానంగా మీరు భక్తులకంతా కూడా జలదానం చేసుకోవడం వల్ల మీరంతా కూడా ఎటువంటి కష్టాలంతా కూడా పోయి మీకు ఎటువంటి జన్మలో కూడా ఆకలి దప్పి కలికి జలానికంతా కూడా లేకుండా ఉంటుంది శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి ఎవరైతే కనుక వస్త్రదానాన్ని జస్ట్ వస్త్ర వస్త్రదానం అంటే మంచి బట్టలంతా కూడా దానం చేయడం వల్ల బ్రాహ్మణోత్వం కానీ బీదవాళ్లకు కానీ లో కానీ ఈ యొక్క అనాథాశ్రమంలో కానీ చేయడం వల్ల బీదవాళ్ళకంతా కూడా దానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది గోమాతక అంతా కూడా గోశాలలో పచ్చిక కాతలక గ్రాసం అంతా కూడా సమర్పించడం వల్ల అఖండ రాజయోగం అనేది ఉంటుంది వంశాభివృద్ధి కలుగుతుంది ధనధాన్యాది అభివృద్ధి కలుగుతుంది లక్ష్మీ కుబేర అనుగ్రహం కలుగుతుంది ఇక్షాయ కుబేరా నమ అనే నామంతోటి చేసుకోవడం వల్ల ఇక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి నామాన్ని జపం చేసుకోవడం వల్ల ఇక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి అనంత ఐశ్వర్యం దేహిమే నమస్వాహ నమస్వాహా అని నామాన్ని చేసుకోవడం వల్ల సర్వ గ్రహ దోషాలంతా కూడా తెలిపాయి యక్షరాజైన నవదినేత అధిపతి అయిన అలకాపరికి అంతా కూడా అధిపతి అయిన ఈ యొక్క కుబేరానుగ్రహం అంతా కూడా లభిస్తుంది అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది నవనీతలంతా కూడా అఖండమైన ధరధాన్యాది సమృద్ధి కలుగుతాయి మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది మీకంతా కూడా అని చెప్పేసి అని ఈ యొక్క అక్ష ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరిగింది ఈ యొక్క అక్షయతృతి రోజునే ఈ యొక్క హైగ్రీవ జయంతి అంతా కూడా జరిగింది తర్వాత పరశురాముడి యొక్క జయంతి అంతా కూడా జయిందని జరిగిందని చెప్పేసి చెప్తూ ఉంటారు ఈ యొక్క ఆదిశంకరాచార్య అంతా కూడా ఆది శంకరాచార్య సద్గురైన ఆది శంకరాచార్య వరుణి కూడా ఈ రోజునే మనకంతా కూడా కనగధార స్తోత్రమే స్తోత్రం అంతా కూడా అందించారు మానవాళికంతా కూడా ప్రధానంగా ఒక ఇతిహాసం ప్రకారంగా ఆది శంకరాచార్య జయంతి రోజు ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే ఆది శంకరాచార్య స్వామివారు ప్రధానంగా ఈ యొక్క కనకధార స్తోత్రాన్ని చేయడానికి ఒక ఇతిహాసం అనేది కత్తానే ఉన్నది ప్రతిరోజు విధంగా యాచకం చేసి వాళ్ళు భోజనం చేయాల్సి ఉంటుంది సాధువులంతా కూడా ఒక రోజున ఒక బీద ఆ బీద ఒక అవ్వ ఒక ముసలావిడ వాళ్ళ ఇంటికి వెళ్ళారు యాచకం చేసి భోజనం చేసుకుందాం అని చెప్పేసి ఆ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఉండే ఇంటికి వెళ్ళినప్పుడు ఆ బీదరాలైన ఆ యొక్క ముసలావిడ అంతా కూడా ఆయనకి ఆ కడు బీదరాలు అనమాట దరిద్రమైన స్థితిలో ఉంది ఏమీ ఇవ్వడానికి ఏమి లేదు ఇంట్లో అంతా కూడా ఇల్లంతా కూడా వెతికేసి ఒక ఉసిరికాయ మాత్రమే దొరికింది చిన్న ఉసిరికాయనే అనమాట నా ఇంట్లో నాకు దొరికిందంతా కూడా ఈ ఉసిరికాయ మాత్రమే ఉంది దానం ఇవ్వడానికి మీ దగ్గర అంతా కూడా ఏం లేదు మాకు ఈ దానం ఇవ్వడానికి అని చెప్పగానే ఈ యొక్క ఆమె దుస్థితిని చూసిన ఆదిశంకరణ్యులంతా కూడా స్వామివారంతా కూడా గురువుగారు ఆయన ఆదిశంకరాచార్య స్వామివారు అంతా కూడా ఆమె పరిస్థితిని చూసి అవ యొక్క పరిస్థితిని చూసి మహాలక్ష్మి దేవితోటి ఇట్లన్నారట అమ్మ ఈ ముసలావిడికి దానం చేయడానికి ఎటువంటి పరిస్థితి లేదు నాకు నేను ఒక పరమేశ్వర స్వరూపంగా ఉన్న నేను సాధువునైనా నాకు దానం ఇచ్చే పరిస్థితి కలిగించే విధంగా ఈమెకు ఉసిరికాయ దానం చేసింది కావున ఈవిడికంతా కూడా ఆ ఉసిరికాయ ఎంత పరిమాణంలో ఉందో ఆ ఉసిరికాయనంతా కూడా బంగారు ఉసిరికాయలంతా కూడా కనక ధరలాగా వర్షంలాగా వర్షం వర్షమంతా కూడా కురిపించే విధంగా అనుగ్రహించాలని చెప్పేసి కనకధర ధర స్తోత్రంలో అంతా కూడా స్తోత్రం చేయడం వల్ల ఈ యొక్క కనకదార స్తోత్రం ప్రభావం వల్ల ఉసిరిక వర్షం అంతా కూడా కలిసింది ఆమెకంతా కూడా కష్టాలంతా దొరికిపోయి మోక్ష జ్ఞానం కలిగిందని చెప్పేసి ఇతిహాసం చెప్తాం జరుగుతుంది ఆ ఉసిరికాలకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఉసిరిక దానం చేసుకోవడం వల్ల కూడా అఖండమైన జ్ఞానప్రాప్తి ప్రాప్తి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది అని చెప్పేసి నాడుగా చెప్తాం జరుగుతుంది ప్రధానంగా అక్షయ తృతి రోజు ఎవరైనా అన్నదానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది పితృదోషము పితృశాపం నుంచి బయటపడుతూ ఉంటారు వంశాభివృద్ధి కలుగుతుంది మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా తామరపులతోటి శ్రీ సుప్త విధానంగా యజ్ఞాధికృతులలో ఆచరించుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది సర్వశత్రు వినాశనం కలుగుతుంది సర్వకర్మ విమోచనం కలుగుతుంది ఈ యొక్క మా కలిధారక స్తోత్రాన్ని మూడు సార్లు చదువుకోవడం వల్ల ఎటువంటి కష్టాలున్నా కానీ తొలగిపోతాయి అన్నదానం చేయాలి తర్వాత ఫలదానం చేయాలి వంశాభివృద్ధి కోసం అని చెప్పేసి మీరు ఎటువంటి పూజలు చేసుకున్నా కానీ శివాభిషేకం చేసుకున్నా కానీ మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ధనధాన్యాధికృతలు కలుగుతుంది చెప్పులు గొడుగు ఇవన్నీ కూడా దానం చేసుకోవడం వల్ల నరకబాదాన్ని నుంచి బయటపడి వంశాభివృద్ధి కలుగుతుంది శాశ్వత బ్రహ్మలోకము స్వర్గలోక ప్రాప్తం కలుగుతుంది మీకంతా కూడా కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి యమద్వారం అనే దర్శన భాగ్యం కలగకుండా మీకంతా కూడా శాశ్వత బ్రహ్మలో ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి స్కంద పురాణ ప్రకారంగా చెప్పడం జరుగుతుంది జయగలు దత్తాత్ర మిథున రాశి వాళ్ళకి అక్షయ తృతి రోజున ఇటువంటి దాన చేసుకోవడం వల్ల మీకు అఖండమైన రాజయోగం యోగకరంగా ఉంటుంది ధన అభివృద్ధి కలుగుతుంది లక్ష్మి కుబేరు యోగం కలగడానికి ఏ దానం చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుందో చెప్తున్నాం ఈ యొక్క మే నెల మాస ఫలితాలతో భాగంగా ప్రధానంగా చూసుకుంటే అక్షయ తృతి రోజున ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే గురుకటాక్షం కోసం మీరంతా కూడా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ కుబేర పూజ అంతా కూడా ఆచరించుకోవడం వల్ల తామర పూజలతోటి పూజ చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది ఎవరైతే కడకదార స్తోత్రాన్ని మూడు సార్లు కానీ పది సార్లు కానీ రోజు చదువుకుంటూ ఉంటారు వినడం కానీ చదవడం కానీ చేయండి ధనాకర్షణ పెరగడానికి ఆర్థికమైన ఇబ్బంది నుంచి నూతన వ్యాపారాలు పెట్టుకోవడానికి నూతన ఉద్యోగాలు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది కానీ పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రతినిత్య కూడా మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ధన ధాన్యాది కోసం మీరంతా కూడా ధన ధర్మాలు చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి అన్నదానం చేయడం వల్ల బీధవాళ్ళకి వంశాభివృద్ధి కలుగుతుంది ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది కానీ పరిష్కారం చెప్తున్నాం ప్రతినించం కూడా మీరంతా కూడా అఖండ రాజ్యత్వం కోసం అని చెప్పేసి ఈ యొక్క పుస్తకాలు బీదవాళ్ళకంతా కూడా దానం చేయడం వల్ల ఆర్ఫనైస్ హోమ్స్లో అంతా కూడా దానం చేయడం వల్ల అంటే అనాథాశ్రమంలో మీరు పుస్తకాలు దానం చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే మిథున రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా మీరు వస్త్రదానం చేయడం వల్ల అక్షయ వస్త్ర వస్త్రదానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్ట పెరగడానికి ఆస్కారం ఉంటుంది బ్రాహ్మణోత్వం కంతా కూడా గుమ్మడికాయ దానం చేయడం వల్ల ఈ యొక్క బుడిదు గుమ్మడికాయ అంతా కూడా కూష్మాండంగా ఉంటుంది కావున కూష్మాండ దానం అంటారు దీన్నంతా కూడా బూడిద గుమ్మడికాయనంతా కూడా దానం చేయడం వల్ల దక్షిణ పూర్వకంగా దానం చేయడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ పరిష్కారం చెప్తున్నాం ప్రతినిత్యం కూడా అక్షయ తృతి రోజునే కాకుండా ఎవరైనా కానీ దక్షిణపూర్వకంగా బ్రాహ్మణోత్తముకుడికి ఫలదానం చేయడం వల్ల మామిడి పళ్ళని దానం చేయడం వల్ల వంశాభివృద్ధి కలగడానికి ధనధాన్యాద అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అక్షయ రుచి రోజున బంగారం కొనాలని చెప్పేసి ఏ కూడా లేదండి ప్రధానంగా ఈ అక్షయత రోజున ప్రధానంగా చేయవలసింది ఏంటిదంటే పరదానం చేయడం గానీ అన్నదాన నిమిత్తం అంతా కూడా తోచిన విధానంగా దానం చేయడం గానీ దేవాలయ ప్రాంగణంలో కానీ అన్నదానం చేయడం గానీ కుదిరితే మీ చేతితో వడ్డన చేయడం గానీ చేయడం వల్ల అక్కడ రాజయోగం కాలడానికి ఆస్కారం ఉంటుంది ఓం వృక్ష రాజాయన అయిన మహానామంతో రావి కూడా పదకొండు ప్రదక్షిణాలు చేయడం ఈ యొక్క రెండు మెదలు నీళ్ళంతా కూడా రావి చెట్టుకి సమర్పించి మీరు నమస్కారం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మహాలక్ష్మి యొక్క ప్రీతికరంగా తామర పూలతో పూజ చేసుకోవడం వల్ల మహాలక్ష్మి యొక్క సహస్రనామాలు పట్టణం చేసుకోవడం వల్ల కానీ శ్రీ మహాలక్ష్మి దేవి అయిన మహానామాన్ని తోటి మీరు జపం చేసుకోవడం వల్ల ప్రతినించం కూడా ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః నామాన్ని ఎవరైతే జపం చేసుకుంటూ ఉంటారో అఖండమైన ధనాకర్షణ కలడానికి ఆస్కారం ఉంటుంది యక్షాయ కుబేరాయ ధనధాన్యాధిపతి యక్షరాజాయ వైశ్రోణాయ ధనం ధాన్యం సమృద్ధి దేహమే దాపయ దాపయ నమ నామాన్న మీరంతా కూడా చేసుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది ఎవరైతే ఈ వీడియో అంతా కూడా మీరు ప్రశాంతంగా చూడండి మీరంతా చెప్పే పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల నేను ఫలపత్తి గురునాశ్రమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతాన్ని కావున నేను చెప్పే పరిష్కారం చేసుకుంటే కనుక వ్యాపార అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనధాన్యానికి అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు కష్టాల నుంచి బయటపడడానికి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ